హాయ్ హలో నమస్తే, welcome back to our channel Prathibha Nanna kutti. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఇదైతే పెళ్లి సిరీస్లో లాస్ట్ పార్ట్ అనమాట. ఫస్ట్ అయితే రిసెప్షన్ ఉండిపోతుంది, తర్వాత పెళ్ళి అండి. పెళ్ళిలో కొన్ని కొన్ని క్లిప్స్ అయితే తీసానండి, మొత్తం అంతా షూట్ చేసేకి అవ్వలేదన్నమాట. సో కొద్ది కొద్దిగా ఇంపార్టెంట్ ఉండేటివన్నీ మీతో షేర్ చేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి రిసెప్షన్ అండి. రిసెప్షన్కి ఇలా అయితే డెకరేషన్ చేశారు. సో మీకు ఎలా నచ్చింది? ఎలా నచ్చినట్లయితే సో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఇక్కడైతే టీవీలో చూస్తూ ఉన్నారా? సో ఇది ఇక్కడ వచ్చేసి మాకు పొద్దున పెళ్లి కొడుకుని చేసాం కదండి, అదైతే వేస్తూ ఉన్నారనమాట. అదైతే చూస్తూ కూర్చున్నాం అనమాట. ఇప్పుడైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు స్టేజ్ మీదకి వెళ్తూ ఉన్నారండి. సో వెళ్ళే ముందర మేం చేసే కోలాటం, welcome dance మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. చాలా బాగా ఎంజాయ్ చేసామండి. చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా ఈ వీడియో ఉండబోతుంది. సో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియో మొత్తం చూడండి. సో వీడియో స్టార్ట్ చేసే ముందు సో కొద్దిగా లైక్ చేసి స్టార్ట్ చేస్తారనుకుంటున్నాను. సో ఇదైతే కోలాటం డ్యాన్స్ చూసేయండి.
సో welcome dance అంతా అయిపోయిందండి. సో మేమైతే పెద్దవాళ్ళు ఇలా ఎంజాయ్ చేసాము. సో తర్వాత పిల్లల వంతు అనమాట. సో పిల్లలు కూడా ఇలా ఎంజాయ్ చేస్తున్నారండి. సో welcome dance అయిపోయింది. సో ఇది ఇప్పుడు పిల్లల పార్ట్ అనమాట. సో పిల్లలతో అయితే ఎంటర్టైన్మెంట్ చేపిస్తూ ఉన్నారు. సో పిల్లలతో ఇలా చేస్తున్నారు కాబట్టి సో స్టేజ్ మీదకైతే పెళ్లి కొడుకు పెళ్లి కూతురు వెళ్ళిపోయారండి. సో అక్కడైతే ఫోటో సెక్షన్ జరుగుతుంది. అలాగే వచ్చిన గెస్ట్స్ అంతా రిసీవ్ చేస్తున్నారు. సో ఇక్కడైతే మా వంతు అయితే వచ్చేసిందనమాట. ఇది మా ఫ్యామిలీ.
Cute family. So ఇప్పుడైతే మా ఫ్యామిలీ అంతా ఫొటోస్ తీయించుకుంటున్నాము. సో ఇదైతే మా ఫ్యామిలీ అండి. సో తేజస్ చూస్తున్నారా, ఒక్క ఫోటో సరిగ్గా రాలేదండి వాడు, ఒక వీడియోకి సరిగ్గా రాలేదు. సో అయితే రిసెప్షన్ అంతా అయిపోయిందండి. ఇది వకాక్షాశ్రమం అనమాట. సో ఇట్లా అంతను 9 ప్లేట్లలో ఇట్లా మేము అరేంజ్ చేసుకున్నాం అనమాట. వక్కలు, తాంబూలం, శారీ అంతా వకాక్షాస్త్రానికి ఏమేం కావాలో అన్నీ ఇలా అయితే చేసుకున్నాం అనమాట. వకాక్షాస్త్రం కూడా అయిపోయింది. ఇది నెక్స్ట్ డే ముహూర్తం రోజు అండి. ఇది ముహూర్తం రోజు ఇలా బ్లూ కలర్ శారీ కట్టుకున్నాను. సో నేనైతే ఇలా రెడీ అయిపోయాను ఇప్పుడైతే. సో పెళ్లి కొడుకు అయితే కాశీయాత్రకైతే తయారవుతున్నాడండి ఇక్కడ చూస్తే. సో ఇక్కడైతే వాళ్ళ అత్తగారు వచ్చేసి బంగారం వేస్తుంది, మెడలోకి చైన్ చేయించారండి వాళ్ళు, బంగారం వేస్తుంది. సో అలాగే కాశీయాత్రకైతే వచ్చేసామండి. పెళ్లి కొడుకు అయితే నాకు పెళ్ళి వద్దు ఏమీ వద్దు, నేను అలిగి కాశీకి వెళ్ళిపోతున్నాను అనేసి వెళ్ళిపోతుంటే, సో ఇక్కడ వచ్చేసి పెళ్లి కూతురు తమ్ముడు వచ్చేసి కాళ్ళు చెప్పులు వేసేసి గొడుగు అన్నీ ఇచ్చి, తర్వాత వచ్చేసి అమ్మా నాన్న కాళ్ళు కడిగి మా కూతుర్ని ఇస్తాను, అలాగే పెళ్లి కూతురు తమ్ముడు వచ్చేసి నా చెల్లిని ఇస్తాను బావా చేసుకోండి, అట్లా అలిగి వెళ్ళిపోకండి అనేసి అలక తీర్చి కాశీని ఇంకా పెళ్లి మండపానికి అయితే తీసుకుని వస్తారండి. సో ఇప్పుడైతే ముహూర్తం స్టార్ట్ అయిపోయింది. సో అన్వితను కూడా క్యూట్గా రెడీ చేశాను. ఇప్పుడైతే జీలకర్ర బెల్లం మార్చుకుంటున్నారు పెళ్ళిలో. సో ఈ ఘటన అంతా చూస్తూ ఉంటే నా పెళ్లి రోజులు గుర్తొస్తూ ఉంటాయన్నమాట. సో అలా మీకు ఎలానో జరుగుతుందా? సో ఇలా అయితే పెళ్ళి సందడి జరుగుతూ ఉందన్నమాట. సో అన్విత ఇలా క్యూట్గా రెడీ చేశానండి. 1 అవర్ అయితే పట్టింది ఈ పాపకి. జడ వేసే తల్లికే చూడండి కనిపిస్తూ ఉంటుంది. ఆ రోజు బ్లాక్ రబ్బర్స్ ఎత్తుకోకుండా వెళ్ళానన్నమాట. సో రెడ్ కలర్ రబ్బర్తో ప్యాచెస్ ప్యాచెస్ ఇలా అల్లేసాను. సో ఆ ప్యాచెస్ కూడా కనిపిస్తూ ఉన్నాయి.
సో అమర్దైతే పెళ్ళి అయిపోయిందండి. సో చక్కగా పెళ్ళి అయిపోయిందండి. ఇప్పుడైతే మా తలంబ్రాల శాస్త్రం అనమాట. సో కలర్లు కలర్లు బియ్యం కూడా కలిపి పెట్టేసింది అత్తమ్మ. సో ఇక్కడైతే తలంబ్రాలు అన్నీ ఎత్తుకొని వచ్చి పెట్టామండి. ఇక్కడ కలర్లు కలర్లు కలిపి ఉంచామన్నమాట. సో అన్నీ తలంబ్రాలు పోసుకుంటుంటే ఎంత చక్కగా కనిపిస్తున్నారో అసలు. సో ఈ video ఎలా అనిపించిందండి? సో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మాలాంటి కొత్త క్రియేటర్స్ని సపోర్ట్ చేయండి. సో ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో ఒడిబియ్యం అండి. ఇక్కడ ఇది ఒడిబియ్యం తీసుకొని పెళ్లి కూతురు ఇంటికి వెళ్ళాలి. మరీ పెళ్లి కూతురు ఇంటి నుంచి పెళ్లి కొడుకు ఇంటికి ఎత్తుకొని తీసుకొని వస్తుంది అనమాట. ఫస్ట్ అయితే పెళ్లి కొడుకు వాళ్ళ ఇంట్లో నేనైతే ఒడిబియ్యం పెడుతున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఫస్ట్ అయితే పెళ్లి కొడుక్కి ఏమీ లేదండి, శాల్వా కప్పుకొని ఉంటాడు కదా, దాంట్లో ఒక సైడ్కి పసుపు కుంకుమ పూలు కొన్ని అక్షంతలు వేసి, తర్వాత వచ్చేసి ఏమీ లేదండి, జస్ట్ కొబ్బరి గిన్నె బెల్లం పెట్టేసి వడినించుతామన్నమాట. వడినించి ఇలా ముడి వేస్తున్నాను. సో ఈ తిని ఫస్ట్ పెళ్లి కొడుకు అయిపోయినాక తర్వాత పెళ్లి కూతురుకు కడతామన్నమాట. సో లాంగ్ జర్నీ ఉండడం వల్ల టైం అయిపోద్ది అని చెప్పేసి ఇది నెక్స్ట్ డే వెళ్తున్నారనమాట వీళ్ళు.
సో ఇప్పుడైతే పెళ్లి కూతురికైతే వడిబియ్యం నించుతున్నానండి. ఫస్ట్ అయితే రైట్ సైడ్ ఇంకా లెఫ్ట్ సైడ్కి తీసుకొని ఇక్కడ ట్రావెల్ చేస్తారు కదండి, అందుకే నేను పసుపు అయితే తక్కువగా పూస్తున్నానండి. సో ట్రావెల్ చేయకోకుండా అక్కడక్కడే ఉండి దూరం కాక దగ్గరే అయిన ఉంటే మంచిగా పసుపు అంటించి మంచిగా పూసేదాన్ని. ఇక్కడ దూరాభారం వెళ్తున్నారు కదండి, అందుకే నేను తక్కువ తక్కువగా పూస్తున్నారు. ఏంటక్క ఇలా పూస్తారని కమెంట్స్ మాత్రం చేయకండి. సో లాంగ్ జర్నీ ఉండడం వల్ల తక్కువ తక్కువగా పూస్తున్నాను పసుపు. సో శిరీషకు కూడా అదే చెప్పానండి. సో ట్రావెల్ చేస్తున్నావు కదమ్మా, తక్కువ తక్కువగానే పూస్తున్నాను పసుపు అని చెప్పానమాట. కళ్ళకు మాత్రం నీట్గా పసుపు తీసుకొని కొద్దిగా వాటర్ ఎక్కువ వేసుకొని ఏమీ మనకి తేపలు లేకోకుండా పుయ్యాలండి. కాళ్ళకు మాత్రము కాళ్ళకి చక్కగా తేపులు లేకోకుండా పుయ్యాలన్నమాట. సో అక్కడ అదే పూస్తూ ఉన్నాను, కాళ్ళకు పూస్తూ ఉన్నాను. సో ఇక్కడ వడిబియ్యం సరికి వచ్చేసరికి ఖర్జూరం, తెల్లగడ్లు, బెల్లం, కొబ్బరి గిన్నె, పూలు, ఆకు వక్క, తాంబూలం, ఒక 2 కణాలు, కాయలు, పండ్లు అన్నీ పెడతారండి. పసుపు బియ్యం సేరుంబావు బియ్యం పెడతామండి ఇక్కడ వడిబియ్యం కట్టడానికి. సో ఇలా తీసుకొని మరంలో, మరం అంటారో చాట్ అంటారో నాకు కన్ఫ్యూజన్ అండి అది మాత్రం. సో ఇలా మరంలోకి పెట్టుకొని వడిబియ్యం అయితే నించుతామండి. సో ఇక్కడైతే పూలైతే పెడుతూ ఉన్నానన్నమాట పెళ్లి కూతురికి.
వడబియ్యం కూడా కట్టడం అయిపోయిందండి. ఇక్కడ పెళ్ళికొడుకు పెళ్లి కూతురు కూడా రెడీ అయిపోయారండి ఊరికి వెళ్ళడానికి. సో మా ఆయన కూడా పిల్లల్ని ఎత్తుకొని రెడీ అయిపోయారు, మా ఆయన కూడా బయలుదేరడానికి. సో ఇక్కడ మా అభి వచ్చేసి పెళ్లి కూతురు చెప్పులు దాచిపెట్టాడనమాట. సో టైం అవుతుంది అభి, నాకు ఈ స్లిప్పర్స్ ఇవ్వు అంటే, మేము ఇక్కడ డబ్బులు ఇస్తే కానీ స్లిప్పర్స్ ఇవ్వము అని చెప్తే, సో ఎంత అడుగుతారు చెప్పండి ఇస్తాను, మరి క్యాష్ లేదు నాకు ఫోన్పే చేస్తున్నాను అంటే, సో సరే ఏదైనా చెయ్యి అనేసి సో 2000 రూపీస్ అడగగానే ఇచ్చేసిందండి ఆ అమ్మాయి కూడా నేను. సో అదే ఇక్కడ ఫోన్పే చేస్తుందన్నమాట ఆ అమ్మాయి, నా దగ్గర క్యాష్ లేదు అని. చూడు ఇక్కడ చూయిస్తూ ఉంది కెమెరా కూడా నేను. సో 2000 రూపీస్ వేసేసాను, నాకు ఇప్పుడు స్లిప్పర్స్ తెచ్చి ఇవ్వు అంటే అవి కూడా నేను స్లిప్పర్స్ తెచ్చి ఇచ్చాడనమాట. ఇదైతే కొద్ది కొద్దిగా మూమెంట్స్ చాలా స్వీట్గా ఉంటాయండి. ఇవంతా ఇవన్నీ అందుకే నేను రికార్డ్ చేయాలనిపించి రికార్డ్ చేస్తున్నాను. సో ఇంకైతే అర్లీ మార్నింగ్ వెళ్తే ఇక్కడ 6 అలా బయలుదేరారండి ఎగ్జాక్ట్గా. అక్కడ వెళ్ళేసరికి 11:30 ఏమో అయ్యిందంట. సో లాంగ్ జర్నీ అనే చెప్పాలండి వీళ్ళది, విల్లూరు అమ్మాయిల్లూరు. సో ఇంకైతే ఊరికి కూడా బయలుదేరుతూ ఉన్నారనమాట. ఇంకా మా ఆయన కూడా చక్కగా రెడీ అయిపోయారు వెళ్ళడానికి. సో ఇంకా వీళ్ళు బయలుదేరగానే సో మా ఆయన కూడా ఒక 5 మినిట్స్ ఆగి మా ఆయన కూడా ఇంకా బయలుదేరారు. తర్వాత అయితే నేను మండే వెళ్ళానండి ఊరికి. సో మండే వెళ్ళాను అనమాట. సో ఇంకైతే పెళ్లి కూతురు వాళ్ళు కూడా బయలుదేరుతున్నారనమాట. సో పెళ్లి కొడుకుకు తోడుగా అభి అయితే వెళ్తూ ఉన్నారు. సో అందరికీ బాయ్ చెప్పేస్తున్నాము, వాళ్ళు ఇంకా బయలుదేరుతున్నారనమాట. వాళ్ళు ఇంకా బయలుదేరారండి. సో ఇప్పుడైతే మా ఆయన కూడా బయలుదేరుతారనమాట. సో మా ఆయన కూడా బయలుదేరుతారండి. సో ఇది చూడండి, ఇప్పుడు బయలుదేరేశారు. ఇప్పుడు మా ఆయన కూడా బయలుదేరుతున్నారు. పిల్లలు అందరూ వెళ్తున్నారండి. సో నేను అక్కడ ఉండి పిల్లల్ని పంపించేశారు. వాళ్ళ డాడీతో చక్కగా ఉంటారండి, మంచిగా హెల్ప్ చేస్తారు పిల్లలు.